Kamalapuram ఎన్నికల ముందు అధికార వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. TDP ఇన్ఛార్జ్ Putha Narasimha Reddy దూకుడు పెంచారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పి ravindranath reddy తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్న కీలక వైసీపీ నేతలు పుత్తా సమక్షంలో టీడీపీలో చేరుతున్నారు. కీలక నేతలు వలసబాట పట్టడంతో అధికార వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతుండగా వరుస చేరికలతో టీడీపీలో ఫుల్ జోష్ నెలకొంది. ఎన్నికలకు ముందు 50 రోజులు ఉందనగా TDP ఇన్ఛార్జ్ Putha Narasimha Reddy తనదైన చాణక్యంతో kamalapuram రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గత 2 నెలలుగా kamalapuram నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తున్న TDP ఇన్ఛార్జ్ Putha Narasimha Reddy ఇంటింటికి తిరుగుతూ జగన్ మేనమామ అయిన స్థానిక ఎమ్మెల్యే పి ravindranath reddy వైఫల్యాలను ప్రజల్లో తీవ్రంగా ఎండగడుతున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 6 భవిష్యత్ గ్యారంటీ పథకాల గురించి ఇంటింటికి తిరుగుతూ మహిళలు, రైతులు, యువతతో చైతన్యం కలిగిస్తున్నారు. అదే సమయంలో ఆయా మండలాల్లోని గ్రామాలలో కీలక వైసీపీ నేతలు టీడీపీలోకి చేర్చుకుంటూ జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ కొడుతున్నారు. తాజాగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా వల్లూరి మండలం ఆదినిమ్మూరుపల్లి పంచాయతీలో పర్యటించిన Putha Narasimha Reddy గడప గడపకు తిరుగుతూ రాష్ట్రంలో జగన్ రెడ్డి పాలనలో జరుగుతున్న అన్యాయాలపై ప్రజల్లో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఆదినిమ్మాయపల్లి పంచాయతీ నుంచి మాజీ సర్పంచ్ జి నారాయణతో పాటు 35 కుటుంబాలు పుత్తా సమక్షంలో TDP కండువా కప్పుకున్నారు. మొత్తంగా వరుస చేరికలతో kamalapuram TDP క్యాడర్లో ఫుల్ జోష్ నెలకొంది. వరుసగా కీలక వైసీపీ నేతలు పార్టీని వీడుతూ ఉండడంతో వైసీపీ క్యాడర్లో నైరాశ్యం అలుముకుందని చెప్పాలి.